Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. కోటప్పకొండ తిరునాళ్ల పనులను పరిశీలించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ. ప్రగడవరం శ్రీదేవి అంకమ్మ తల్లి తిరునాళ్ల ఉత్సవాలు. ప్రైవేటు బస్సులో గుండెపోటుతో ప్రయాణికుడు మృతి, చీరాల పోలీసులకు సమాచారం. చీరాల మున్సిపల్ కార్యాలయంలో రివ్యూ సమావేశం, అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య సమీక్ష. చింతామోహన్ కుప్పంలో పత్రికా స్వేచ్ఛపై ఆగ్రహం. నరసరావుపేట మండలం కోటప్పకొండ శ్రీ కోటేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా జరుగుతున్న పనులను నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు కూటమి నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. తిరునాళ్లకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వేగవంతంగా పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. గత ప్రభుత్వంలో కోటప్పకొండకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోవడం వల్ల పనులు ఆలస్యం అవుతున్నట్లు పేర్కొన్నారు. తిరునాళ్ల ఏర్పాట్లు చేయడం కోసం ప్రతిరోజు కూటమి నేతలు మరియు కార్యకర్తలు ఎంతో కష్టపడుతున్నారని, వారి కృషితో పనులు సాగుతున్నట్లు చెప్పారు. ప్రతి ఏటా భక్త పారవశ్యంతో జరుపుకునే పగడవరం శ్రీదేవి అంకమ్మ తల్లి తిరునాళ్ళ ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ పవిత్ర ఉత్సవాల్లో భక్తుల భద్రత విజ్ఞాపనలు నడుమ వైభవంగా నిర్వహణ జరుగుతోంది. భక్తుల సందడి, వివిధ హారతులు, ప్రత్యేక పూజలు దేవాలయ పరిసరాల్లో భక్తి శ్రద్ధలతో నిండిపోయాయి. ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు చిన్న రామ సత్యనారాయణ నేతృత్వంలో ఉత్సవాలు మరింత శోభాయమానంగా కొనసాగుతున్నాయి. గ్రామస్తులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకుంటున్నారు. బాపట్ల జిల్లా హైదరాబాద్ నుండి చీరాల వెళ్లే ప్రైవేట్ బస్సులో ప్రయాణికుడు గుండెపోటుతో ఓ వ్యక్తి మృతి. చీరాల పోలీసులకు ఫిర్యాదు చేసిన బస్ డ్రైవర్. మృతుడు కారంచేడుకి చెందిన శివారం ప్రసాద్గా గుర్తింపు. హైదరాబాద్ బంధువుల ఇంటికి వెళ్లి వస్తుండగా జరిగిన ఘటన.
వాళ్ళని పంపించావా?
కుర్రోళ్ళు అరవై ఐదు యాభై ఉంటారు.
అరే రాలేదు.
బాబు.
అదే అంతే అంతే అదే అదే కింద చూసిన.
రా, రా, పట్టుకో, గట్టి పట్టుకో. బాగు చిన్న బయటకు గుంజండి, చిన్నగా బయటకు గుంజు, చిన్నగా బయటకు గుంజు, చిన్నగా కాలు నడు దగ్గర పట్టుకో.
తల ఇటాను చేస్తుంది. ప్రాణం పోయిన తర్వాత లోపల
పేర్లు వివరాలు
మా ఇస్తాను ఆయనది
ఆధార్ కార్డు చాలు.
అంటే వచ్చే వాళ్ళని తెప్పిద్దాం.
మేము వాటిని టచ్ కూడా చేయాలి, ఎందుకంటే మీరు
నగర్లో ప్రసాద్ ఎక్కినాడు. కాళేశ్వర్లో దిగాల్సిన మనిషి దిగలేదు. మన చీరాలు వచ్చి మేము కాళేశ్వరం దిగే మనిషి చీరాల కూడా దిగుతాడని చీరాలకు వచ్చి చూసుకున్నాము. వచ్చి చూస్తాను చనిపోయిండు సారు. చనిపోయిన తర్వాత మేము చూసి మేము పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. పోలీసులు వచ్చి చూసినారు సార్.
చీరాల పట్టణ మున్సిపల్ ఆఫీస్ నందు చీరాల నియోజకవర్గ రివ్యూ మీటింగ్ నిర్వహించిన చీరాల నియోజకవర్గ శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య. ఈ సమావేశంలో R D O, municipal commissioner, Chirala Vetapalem M R O, M P D O, housing A E, D E, engineer, irrigation, sanitization వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
డిపిఆర్ పంపించామండి. బ్యాలెన్స్ ఆరు వందల ముప్పై రెండు వేలకి డిపిఆర్ రేపు ఫస్ట్ వీక్లో పంపించాలి సార్. మార్చి కల్లా మనం డిపిఆర్ శాంక్షన్ చేసుకోకపోతే మళ్ళీ అవన్నీ గురి.
కుప్పంలో పత్రికా స్వేచ్ఛపై కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చింతామోహన్ తీవ్రంగా విమర్శించారు. కుప్పంలో జర్నలిస్టుపై అక్రమ కేసులు పెట్టడాన్ని ఆయన ఖండించారు. ఇక కుప్పంలో గంజాయి వ్యాపారం, రేషన్ బియ్యం అక్రమ రవాణా, గ్రానైట్ స్కామ్పై కూడా ఆయన ఆరోపణలు చేశారు. పత్రికా స్వేచ్ఛకు సంబంధించిన తక్షణ చర్యలు తీసుకోవాలని, ఇరవై నాలుగు గంటల్లో కేసులు ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కుప్పంలో పత్రిక కుప్పంలో జర్నలిస్టులకు స్వేచ్ఛ లేదు, ఆంక్షలు బాగా కనిపిస్తున్నాయి. చైనాలో ఉంది ఇటువంటి ఆంక్షలు, రష్యాలో ఉన్నాయి ఇటువంటి ఆంక్ష. స్వామివాది నాకు బాగా తెలుసు, యాభై సంవత్సరాలుగా ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కానీ కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు, జర్నలిస్టుల పైన కేసులు పెడుతున్నారు, జర్నలిస్టుల పైన ఆంక్షలు ఉన్నట్టుగా, బెదిరింపులు ఉన్నట్టుగా నేను వింటున్నాను, విన్నాను. దీన్ని నేను ఖండిస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేదు ఈ విధంగా. ఎందుకు వచ్చింది? నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా కుప్పం నుంచి తెలియజేస్తున్నాను. పోలీసుల ద్వారా ఈ ఆంక్షలు, కేసులు ఇవన్నీ వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఆపాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఒక చిన్న విషయాన్ని మీ ముందు ఉంచాలనే అఫిడవిట్ పెట్టేదానికి తప్పు ఇది. ఫస్ట్ టైం వింటున్నాను బా. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీన్ని ఖండిస్తూ ద్రవిడియన్ యూనివర్సిటీ నేను పొద్దున్నే బయలుదేరే ముందే కనుక్కున్నాను. ఒక్క సంవత్సరంగా జీతాలు రాలేదంటే ఇంకా ఏంది? పాపం కదా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతం నుంచి శాసనసభ్యుడయ్యి ఇంకా రెండు వందల మందికి సంవత్సరంగా జీతాలు రాలేదు, భత్యాలు రాలేదని అంటే ఇంకా ఏం నేను మాట్లాడాల్సింది ఏముంది ఇక్కడ? నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నా, నీ కష్టాలో నష్టాలో నాకు తెలీదు. ఆ సంవత్సరం వాళ్ళకి ఇవ్వాల్సిన పెండింగ్ అంతా పరిష్కారం చేయాలని నేను మీ ద్వారా తెలియజేస్తూ, వర్గీకరణ ఈ మధ్య ఒక కొత్త అంశం వచ్చింది, సుప్రీంకోర్టు వాళ్ళు తీసుకొని వచ్చారు. మరి ఇంకొక విషయం కూడా, వర్గీకరణ ముందు ఒకటి రెండు ఇంకొక చిన్న చిన్న విషయాలు ఉన్నాయి ఇక్కడ.